అయోధ్యలోని రామమందిరం వద్దకు చాలామంది ముస్లిం మహిళలు అకస్మాత్తుగా వచ్చి ప్రార్థనలు చేయడం ప్రారంభించారు. ఎందుకలా చేశారు? అసలు అక్కడ ఏం జరిగింది? జై శ్రీరామ్ అంటూ వాళ్ళంతా ఎందుకు నినాదాలు చేశారు? ఇంతకు ఈ సంఘటన వెనుకున్న అసలు నిజాన్ని తెలుసుకోవాలని మీకుందా? ఇప్పుడే కదా సనాతన ధర్మం మేలుకుంది. దేశ విదేశాల్లో సనాతన ధర్మ ధ్వనులు మంచి జోష్తో వినిపిస్తున్నాయి. అంతా కూడా రామమయమైపోయింది. మీరు కూడా నిజమైన రామభక్తులైతే వీడియోను లైక్ చేయండి, ఎండ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రామమందిర నిర్మాణం పట్ల మీకు ఆనందం కలిగితే వెంటనే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎన్నో సంవత్సరాల తపస్సు తర్వాత ఆ రోజు ప్రజలు తమ రామమందిరాన్ని తాము సొంతం చేసుకోగలిగారు. అయోధ్యలో రామమందిరం కోసం జరిగిన ప్రయాణం అనేది ఏమంత చిన్న విషయం కాదు. రామ జన్మభూమి వద్ద మసీదు నిర్మాణం నుండి రామ్లాలా యొక్క గొప్ప ఆలయం నిర్మాణం వరకు దాదాపు ఐదు శతాబ్దాలు పట్టింది. సుదీర్ఘ యుద్ధం తర్వాత ఈరోజు రామ్లాలా చివరకు అయోధ్యలో తన ఇంట్లో కొలువుదీరారు. అయోధ్యలోని రామమందిరంలో ప్రధాని నరేంద్ర మోదీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, ఇతర విశిష్ట అతిథుల సమక్షంలో రామ్లాలా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ చారిత్రాత్మక వేడుకకు అయోధ్య నగరిని వధువులా అలంకరించారు. టీవీలోనూ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లోనూ ఈ ప్రోగ్రాం యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని కోట్లాది మంది చూశారు. స్వామివారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన వెంటనే రామ్లల్లా యొక్క కళ్లకు గంతలు తొలగించిన వెంటనే అతని మనోహరమైన చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. నిజంగా ఇన్నేళ్లకు రామరాజ్యానికి వచ్చినట్టు అనిపించింది. సత్యయుగం ప్రారంభమైంది అన్నట్టుగా ఉంది అక్కడి వాతావరణం. ఇలాంటి సమయంలో ఎంతోమంది ముస్లిం మహిళలు దర్శనం కోసం అయోధ్య చేరుకున్నప్పుడు రామరాజ్యంలో అతిపెద్ద అద్భుతం కనిపించింది. వాళ్ల మనసులో ఇస్లాం అంటే అసలు భయం అనేదే లేదా? అసలు వాళ్ళు అయోధ్యకు రావడానికి కారణమేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున రామ్లల్లాను రామాలయంలో ప్రతిష్ఠించారు. మరుసటి రోజు జనవరి ఇరవై మూడున సాధారణ ప్రజల కోసం రామమందిరం తలుపులు తెరిచారు రామమందిరం ట్రస్ట్ అధికారులు. లక్షలాది మంది భక్తులు ఆలయం వెలుపల గుమిగూడారు, నిలబడ్డారు. దీంతో తొక్కిసలాట జరుగుతుందా అన్నట్టుగా ఒక వింతైన వాతావరణం నెలకొంది. కానీ రాముని అనుగ్రహం వల్ల ఒక్క భక్తుడికి కూడా ఎలాంటి సమస్య కలగలేదు. మొదటి రోజు ఐదు లక్షల మంది భక్తులు రామ్లల్లా దర్శనం చేసుకున్నారు. అయితే అకస్మాత్తుగా రామమందిరం ప్రాంగణంలో బురఖా ధరించిన కొంతమంది ముస్లిం మహిళలు కనిపించారు. వాళ్లను చూసిన అక్కడి వారికి వాళ్ల మీద అనుమానం వచ్చింది. ఇది ముస్లిం కమ్యూనిటీ ఏదైనా కీడు చేయడానికి సిద్ధమైందా అనుకున్నారు. ఎందుకంటే కొంతకాలంగా అయోధ్యలోని కొన్ని ప్రాంతాల్లో రామమందిర నిర్మాణం పట్ల అసంతృప్తితో ఉన్న కొందరు ముస్లింలు ఆలయాన్ని కూల్చివేస్తామని చెప్తూ కొన్ని కీలక ప్రకటనలు చేశారు. ఇలాంటి పలు ప్రకటనల సోషల్ మీడియాలో వైరల్ అయ్యాక అయోధ్యలో భారీ భద్రతను పెంచారు.
ఉత్తరప్రదేశ్ పోలీసులు అయోధ్య మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో పన్నెండు వేల మంది భద్రతా సిబ్బందిని మోహరించారు. పదివేల సీసీటీవీలను కూడా ఏర్పాటు చేశారు. వీటిల్లో దాదాపు నాలుగు వందల సీసీటీవీలను ఆలయం చుట్టూ ఏర్పాటు చేశారు. అలాంటి సమయంలో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ముస్లిం మహిళలపై అనుమానం వ్యక్తం చేశారు. కాబట్టి కొంతమంది పోలీసు అధికారులు అప్రమత్తమై ఆ మహిళలను విచారణ కోసం పిలిపించారు. ఆ తర్వాత వాళ్ళు చెప్పిన సమాధానం విని అధికారులు ఆశ్చర్యపోయారు. అయితే ఆ ముస్లిం మహిళలు రామ్లాలా దర్శనం చేసుకోవడానికి వచ్చామని పోలీసులకు చెప్పారు. అయితే ఇంట్లో ఈ విషయం చెప్పినప్పుడు ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోలేదని, అయినా కూడా వాళ్లతో పోరాడి మరీ స్వామి దర్శనం కోసం వచ్చామని ఆ ముస్లిం మహిళలు చెప్పారు. అయితే ఆ ముస్లిం మహిళలకు శ్రీరాముడంటే ఎందుకంత భక్తి, ఆయన వాళ్లకు ఎలా సహాయం చేశాడో తెలుసుకుందాం. రుక్సానా అనే ముస్లిం మహిళ మాట్లాడుతూ, నా భర్త రోజూ మందు తాగుతూ ఇంటికొచ్చి నన్ను కొట్టేవాడు. నాతో పాటు అతనికి చాలామంది మహిళలతో సంబంధాలున్నాయి. ఒకరోజు కోపంతో తలాక్ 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 అని మూడుసార్లు చెప్పేసి నన్ను నా పిల్లలను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ నన్ను తిరిగి కలవడానికి రాలేదు. కానీ మోదీ త్రిపుల్ తలాక్ విషయంలో ప్రవేశపెట్టిన బిల్లును ఆమోదించినప్పుడు నాతో పాటు చాలామంది ముస్లిం మహిళలకు ఎంతో న్యాయం జరిగింది. ప్రధాని మోదీ శ్రీరాముని ఆశీర్వాదం పొందిన వ్యక్తి, ఆయన యుగ పురుషుడు. అందుకే మేము కూడా ఆ రాముడిని ఆశ్రయించాలనుకుంటున్నాము. ఆయన ఆశీర్వాదం తీసుకుంటే సమస్య నుంచి బయటపడతాం అని చెప్పింది. అలా ఆ ముస్లిం మహిళలంతా సనాతన ధర్మం అజరామరమన్నారు. మేము మతం మారి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఏళ్లు మాత్రమే అయింది. మన పూర్వీకులంతా ఒకప్పుడు హిందువులే, కాకపోతే బలవంతంగా ఇస్లాంలోకి మార్చబడ్డారు. భారతదేశంలో నివసించే ప్రతి వ్యక్తి రాముడి వంశానికి చెందినవాడే, మరి రాముడు మావాడు కూడా కదా అని చెప్పారు. సనాతన ధర్మంలో స్త్రీలకు గౌరవం ఉంది. ఇక్కడ అంచెలంచెలుగా వారు ముందుకెళ్తారు. ఇప్పుడు భగవంతుడు శ్రీరాముడు మాకు కూడా ఆదర్శం. అందుకే మేము అతనిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. దీని తర్వాత ఆ ముస్లిం మహిళలను కట్టుదిట్టమైన భద్రత మధ్య రామ్లాలా దర్శనం చేయించారు పోలీసులు. దీని తర్వాత వాళ్ళంతా ఆలయంలో జై శ్రీరామ్ నినాదాలు చేశారు. సనాతన ధర్మానికి చెందిన వారితో పాటు మత గురువులు, వివిధ వర్గాల ప్రతినిధులను కూడా రామ్లల్లా కార్యక్రమానికి ఆహ్వానించారు. అయోధ్యలో నిర్వహించిన ఈ వేడుకలో రాముడు అందరికీ చెందినవాడని నమ్మే వీవీఐపీ అతిథుల మధ్య ఒక ముస్లిం మత నాయకుడు కూడా కూర్చున్నాడు. అయితే ఈ వ్యక్తి ఎవరు? అయోధ్య రామమందిరం ప్రతిష్టాపన కార్యక్రమానికి హాజరైన ముస్లిం మత గురువు పేరు ఇమాం ఒమర్ అహ్మద్ ఇలియాసి. ఆయన All India Imam Organisation chief Imam.
రామ్లల్లా పట్టాభిషేక కార్యక్రమానికి హాజరైన ఇమాం ఉమర్ అహ్మద్ ఇలియాసి మాట్లాడుతూ ఇది భారతదేశాన్ని మార్చే ఘట్టం అన్నారు. ఇప్పుడున్న ఈ భారతదేశం కొత్తది, అలాగే ఎంతో మెరుగైనది. మన పూజా విధానాలు, ఆరాధనలు వేరుగా ఉండవచ్చు, మన విశ్వాసం ఖచ్చితంగా భిన్నంగా ఉండవచ్చు, కానీ మనం మనుషులం. మనలో ఎంతో కొంత మానవత్వం ఉంటూనే ఉంటుంది. రండి, అందరం కలిసి మానవత్వాన్ని కాపాడుకుందాం అన్నారు. రెండవ విషయం ఏంటంటే, మనమందరం భారతీయులం. భారతదేశంలో నివసిస్తున్నాము కాబట్టి మనమందరం మన దేశాన్ని బలోపేతం చేయాలి. దేశమే మనకు ప్రధానం. ముస్లిం నేత రావ్ ముషారఫ్ అలీ మాట్లాడుతూ జనవరి ఇరవై రెండున అయోధ్యకు వెళ్ళలేకపోతే మీ ఇళ్లలో కనీసం పదకొండు సార్లు శ్రీరామ్ జైరామ్ అని జపించండి అని చెప్పారు. అయితే ముస్లిం సమాజం నిజంగా రాముడిని తమ దేవుడిగా అంగీకరించినట్టా, లేదంటే ఇదంతా ఏదైనా కుట్రలో భాగమా అని మీరు అనుకుంటున్నారా? కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే ముంబైకి ఆనుకుని ఉన్న మీరా రోడ్డులో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణకు సంబంధించిన పలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అబ్బు షేక్ అనే వ్యక్తి యొక్క వీడియో వైరల్ అయింది. అందులో అతను ప్రజలను రెచ్చగొట్టాడు. వాస్తవానికి ఆదివారం రాత్రి పది గంటల మూడు నిమిషాల ప్రాంతంలో హిందూ సమాజానికి చెందిన ప్రజలు బైక్లు, ఇతర వాహనాలపై మతపరమైన నినాదాలు చేస్తూ నయానగర్కు వెళ్లారు. ఇంతలో ముస్లిం వర్గానికి చెందిన కొందరు ఆయనను అడ్డుకుని అక్కడి నుంచి వెళ్లిపోవాలని కోరారు. ఈ సంభాషణ కాసేపటికి గొడవగా మారి అల్లాహు అక్బర్ అంటూ నినాదాలు చేస్తూ దుండగులు వారి వాహనాలపై దాడి చేశారు. ఈ సమయంలో ఓ మహిళ తలకు గాయాలయ్యాయి కూడా. మిత్రులారా, సనాతన ధర్మం శాశ్వతమైనది, అమరమైనది, సత్యమైనది. సనాతనులకు ధైర్యం ఉంది, సహనం కూడా ఉంది. ఇప్పటి వరకు సనాతనీలు అనేక అఘాయిత్యాలను భరించారు. వారి దేవాలయాలను వారి కళ్ల ముందు ధ్వంసం చేయడం చూశారు. చాలామంది హిందువులు హిందూ మతాన్ని రక్షించుకోవడం కోసం ప్రాణార్పణ చేసిన విషయం తెలిసిందే. ఎంతోమంది రాముడి కరసేవకులు త్యాగాలు చేశారు. ధైర్యం ఉన్న చట్టాన్ని ఆయుధంగా చేసుకుని హక్కుల కోసం నిజాయితీగా పోరాడి నిర్ణయం తీసుకున్న తర్వాతే ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇది మనలో ఉన్న సహనం. అందరినీ వెంట తీసుకెళ్లి అందరినీ మన కుటుంబంగా భావించాలని బోధించే సనాతన ధర్మం వసుధైవ కుటుంబకం. జై శ్రీరామ్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.